ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. మన కుటుంబాలలో ఎదురయ్యే పరిస్థితులు, మన కుటుంబాలలో జరిగే పరిస్థితులను బట్టి మనము అనేక మార్లు దుఃఖపడుతూ ఉంటాము. భార్యను బట్టి భర్త, భర్తను బట్టి భార్య, పిల్లలను బట్టి తల్లిదండ్రులు, తల్లిదండ్రులను బట్టి పిల్లలు నిత్యము దుఃఖం పడే సందర్భాలను మనం ఎన్నో చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు ఒకవేళ నువ్వు దుఃఖంతో ఉన్నావేమో, నువ్వు వెళ్తున్న మార్గాన్ని బట్టి, నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి, పోరాటాలను బట్టి నువ్వు దుఃఖంతో ఉంటున్నట్లయితే ప్రభు ఈ దినమున నీతో మాట్లాడుతున్నాడు. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనం నుంచి ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి వారిని ఆదరించెదను. ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు వెళ్తున్న ఈ విపత్కరమైన పరిస్థితులలో దుఃఖపడుతున్న నీ స్థితిని చూసి ప్రభు అంటున్నాడు, నీ దుఃఖమును తీసివేసి సంతోషం ఇచ్చి నిన్ను ఆదరించేదను. ఆదరణ ఎక్కడ దొరుకుతుందండి? దేవుని వద్దనే దొరుకుతుంది. చూడండి, ఆర్థిక పరిస్థితులను బట్టి, కుటుంబంలో జరుగుతున్న అప్పు కార్యాలను బట్టి, వ్యాపారాలలో వస్తున్న నష్టాలను బట్టి, పిల్లల చదువు విషయంలో, భవిష్యత్తు విషయంలో దుఃఖపడేవారు ఎంతమంది లేరు. నా దేవుని బిడలారా, ఈ దినమున ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, దుష్టులైన మనుషులను బట్టి నువ్వు దుఃఖపడుతున్నావేమో, దుష్టులైన మనుషులు అనే మాటలను బట్టి నువ్వు దుఃఖపడుతున్నావో, నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి, నువ్వు వస్తున్న పోరాటాలను బట్టి బాధతో, దుఃఖంతో, వేదనతో ఉంటూ ఎవరు నన్ను ఆదరించెదరని ఎదురు చూస్తున్నావేమో, ఈ దినమున నిన్ను ఆదరించే దేవుడు, ఆదరణకర్త అయిన దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నీ దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి నేను నిన్ను ఆదరించెదను. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. భవిష్యత్తు విషయంలో దుఃఖపడుతున్నావా? చేస్తున్న చిన్న ఉద్యోగాన్ని బట్టి ఆ కుటుంబ పోషణకు ఇబ్బంది అయి దుఃఖపడుతూ ఉన్నావా? తరచూ వస్తున్న అనారోగ్య పరిస్థితులను బట్టి, ఎదుర్కొంటున్న ఆ యొక్క సమస్యలను బట్టి నువ్వు బాధపడుతున్నట్లయితే ఈరోజు నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరైతే దుఃఖముతో బాధపడుతూ, దుఃఖమును బట్టి వేదన పడుతూ, నువ్వు ఒకవేళ సంతోషం లేదే, ఎప్పుడు నాకు సంతోషం కలుగుతుందో అని ఆలోచన చేస్తున్నట్లయితే ఈ మాటలు నీ కొరకే. నీ దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి నిన్ను ఆదరించే దేవుడు ఈ దినమున తన వాక్కును బట్టి నిన్ను బలపరుస్తున్నాడు. ధైర్యం తెచ్చుకో. నీకు వస్తున్న ఆ అప్పు బంధకాలు, ఆర్థిక బంధకాలు, వ్యాపారాలలో నష్టాలు, కుటుంబంలో సమస్యలు, తగాదాలు, గొడవలు, కొట్లాటలు, దుష్టులైన మనుషులు మిమ్మల్ని వేధించే వేదనలను ఎవరు చూడట్లేదని అనుకుంటున్నావేమో, నీ దేవుడు చూస్తూనే ఈ దినముని నీతో మాట్లాడుతున్నాడు. ఎక్కడ ఏ విషయాన్ని బట్టి నువ్వు దుఃఖపడుతున్నావో ఆ విషయాల్లో నీకు సంతోషాన్ని ఇచ్చి నిన్ను ఆదరించే దేవుడు ఈ దినమున తన వాక్కును పంపి నిన్ను బలపరుస్తున్నాడు. ధైర్యం తెచ్చుకో. నీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు, నీ దేవుడు నిన్ను మర్చిపోలేదు. ఆత్మీయతలో బలపడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడువైన నా తండ్రి, గనుడువైన దేవ, ఎందరైతే నీ మాటలు ఆలకిస్తున్నారో వారందరినీ ప్రభా బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. వారందరితో మీరు ఉండండి ప్రభా. అయ్యా, ఎవరైతే ప్రభా అయ్యా నిత్యము దుఃఖముతో వారు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి, పోరాటాలను బట్టి, సమస్యలను బట్టి దుఃఖముతో దుఃఖముతో వేదనతో ఉంటున్నారో, ఆ శ్రమలను బట్టి దుఃఖపడుతున్నారో, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారో, ప్రశాంతత లేని జీవితం గడుపుతున్నారో, వారి దుఃఖమును తీసివేసి సంతోషాన్నిచ్చి వారిని ఆదరించేదనని నీ వాక్కును బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ వింటున్న ప్రతి బిడ్డను అన్ని విషయాలలో ఆదరించి బలపరచుమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను నా తండ్రి. ఆమేన్, ఆమేన్.